హాయ్ అండి, ఇది మనకు వాటర్ ఆపిల్ అండి. వాటర్ ఆపిల్ అంటే గ్రీన్ కలర్లో ఉంటుంది చూడండి, గుత్తులు గుత్తులుగా ఉంటుంది కదా అది. అయితే ఇది ప్లాంటింగ్ చేస్తున్నాను. మనకి ఇక్కడ రూట్స్ అనే ప్లేస్ అంటే మనకు ఇది భూమి అనేది సరిగ్గా బాగాలేదు, రాళ్ళు ఉన్నాయి. అయినా పర్లేదు, ఏదైనా సరే మొక్క అనేది మనకు గ్రోతింగ్ అనేది ఇంపార్టెంట్. అందుకని నేను ప్లాంట్ నాటేటప్పుడు కొంచెం బోన్ మీల్, వేపపిండి ఇవి నా దగ్గర ఉన్న కాడికి వేస్తున్నాను. ఎందుకంటే నీమ్కే వేపపిండి వేయడం వల్ల చాలా అంటే చాలా ముఖ్యం. ఫస్ట్ వేపపిండి వేసుకోవాలి. చెట్టు పెరుగుదల కావాలి అనుకుంటే, గ్రోత్ బాగా రావాలనుకుంటే ఖచ్చితంగా వేపపిండి వేసుకోవాలండి. వేపపిండి వేసుకోవడం వల్ల వేరు వ్యవస్థ బాగా పెరుగుతుంది, చెట్టు బాగా గ్రోత్ బాగుంటుంది, ఎలాంటి రోగ నిరోధక శక్తి అనేది తట్టుకునే శక్తి ఉంటుంది. మనకు రాళ్ళు అంటే కొంచెం బాగుంది ప్లేసు, కాకపోతే నేను ఈ విధంగా నాటుకున్నాను వాటర్ ఆపిల్. కానీ తెలీదు వస్తుందో లేదో, కానీ వస్తుంది. ఎందుకంటే ఏ వాతావరణమైనా సరే మొక్క అనేది మనకు దాని సాయిల్ కానీ, దానికి ఫెర్టిలైజర్స్ కానీ ఏదైనా కరెక్ట్గా టైం టు టైం ఇచ్చామంటే ఎలాంటి మొక్క అయినా వస్తుందండి, ఏ మొక్క అయినా వస్తుంది. వేరే ప్లేస్లో రాదేమో, మన ప్లేస్లో రాదేమో, ఎక్కడన్నా వస్తుందేమో అనేది ఉండదు, ఎక్కడైనా వస్తుంది. చెట్టు మనం పెంచే విధానం ఉంటుంది. మనకంటూ ఎలాంటి పోషకాలు, సూక్ష్మ మనకు పోషకాలు అన్నీ అవసరం కదా, దానికి కూడా అట్లాగే కావలసిన పోషకాలు అందిస్తే చెట్టు బాగా వస్తుంది. ఇప్పుడు గ్రేప్ ప్లాంట్ నాటుతున్నాను. గ్రేప్స్ ఉంది, కాకపోతే అది ఆన్లైన్లో తీసుకునేది సరిగ్గా రాలేదు గ్రేప్. అందుకు మళ్ళీ నర్సరీ దగ్గరికి వెళ్ళి తీసుకున్నాను. నాకైతే 150 పడింది, 250 పడింది. ఈచ్ వన్ 250 పడింది. కానీ వాళ్ళైతే ఖచ్చితంగా గ్రోత్ బాగుంటుంది, ఫ్రూట్స్ వస్తాయి, బాగుంటుంది అని చెప్పిండ్రు. నేను దేనికైనా సరే నేను వేపపిండి వేస్తున్నాను. వేపపిండి, ఆవ మస్టర్డ్ కేకు, బోన్ మిల్ మూడు వేస్తున్నానండి. బోన్ మిల్ లిక్విడ్ విధంగా వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే భూమిలో వేసేటప్పుడు కొంచెం వేసి చూద్దామా, వేద్దాము, లోపల భూమి మనకు సాయిల్ కొంచెం బాగలేదు కదా అన్నట్టు వేస్తున్నాను. చాలా మనకు కొంచెం కొంచెం ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల చెట్టు గ్రోత్ అనేది మనకు తెలుస్తుంది. మనం ఎప్పుడైతే చెట్టు నాటేటప్పుడు ఖచ్చితంగా మనకు భూమి సాయిల్ చూసుకోవాలంటారు కదా, సాయిల్ బాగానే ఉంది, కాకపోతే కొంచెం రకంగా రాళ్ళు అనేది ఉన్నాయి. సాయిల్ బాగుంది చూడండి, కొంచెం బాగా వచ్చింది ఇది గ్రేప్ ప్లాంట్. కలరు గ్రీన్ అన్నారు, గ్రీన్ మరి బ్లాక్ తెలియదు.
కానీ లాస్ట్ ఇయర్ నాటిన, కాకపోతే అంత బాగా రాలేదండి నాకు. మళ్ళీ ఇంకొకటి మనకు మన ఆశ, మనది ఆశ, చెట్ల పిచ్చి ఉన్న వాళ్ళకు ఆశ ఎక్కువ కదా. ఇది కాకపోతే ఇంకొకటి వస్తుంది, ఇంకా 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 నాటాలి, చూద్దాము ఎందుకు రాదు అనే తపన ఎక్కువ కదా. అందుకోసమని నేనైతే తీసుకున్నాను. అయినా సరే వచ్చినా రాకున్నా సరే నాటాలి, ఎందుకు రాదు అనే ఆలోచన ఉంటుంది మనకు. అందుకోసమని నేను మళ్ళీ తీసుకొచ్చి నాటాను. ఇప్పుడు ఒకటి గ్రేపు, ఒకటి వాటర్ యాపిల్ బాగా వచ్చింది. అది వాటర్ యాపిల్ బాగుందండి, చాలా బాగుంది. మనం నాటిన తర్వాత ఎప్పుడైనా సరే ఏదన్నా ఒక కొమ్మ పెట్టి నాటాలి. దేనికైనా సపోర్ట్ ఇచ్చి నాటామంటే చాలా బాగా గ్రోత్ అవుతుందండి. దీనికి ఇప్పుడు నాటిన తర్వాత నేను వాటర్ పోస్తున్నాను అన్నిటికీ. వాటర్ అయితే ఖచ్చితంగా పోయాలండి. ఫస్ట్ మనం చెట్టు నాటామంటే ఖచ్చితంగా వాటర్ అనేది ఇవ్వాలి. Thank you so much. ఎలా ఉందో చెప్పండి.